గత 2 సంవత్సరాలకు పైగా అంటే ఈ సమస్య నేటిది కాదు. రెండో ప్రపంచ యుద్ధము ముగిసే నాటికి నేడు ఉన్నటువంటి పాలస్తీనా ప్రాంతం మొత్తం కూడా ఇజ్రాయిల్ ఆక్రమించుకున్నటువంటి నేటి పరిస్థితుల్లో రెండో ప్రపంచ యుద్ధంలో ప్రపంచంలో నిరాశ్రయులైనటువంటి యూద జాతికి ఒక దేశం లేదని ఆనాడు ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలన్నీ కూడా ఏకకంఠంతో వాళ్ళకి యూదులకు పాలస్తీనాలో ఒక భాగాన్ని యూదులకు ఇవ్వటం జరిగింది. కానీ అట్లాంటి ఇజ్రాయేల్ యూదులు ఇవాళ అమెరికాలో మొత్తం కూడా సిండికేట్లో, అమెరికా సిండికేట్ సభ్యులు, పాలక వర్గాల్లో ప్రధానమైన భాగం యూదులు ఉన్నారు, పెట్టుబడిదారులు యూదులు ఉన్నారు. మధ్య ప్రాచ్యంలో అంటే ఈ మధ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఈ మధ్య ప్రాచ్యంలో చాలా ముఖ్యమైన ప్రాంతం ఈ ఇజ్రాయేల్ పాలస్తీనా ప్రాంతం. ప్రపంచం మీద అమెరికా వాడు పెత్తనం చేయడం కోసం ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ 1990 తర్వాత ప్రపంచంలో వచ్చినటువంటి కమ్యూనిస్టు సోవియట్ రష్యా శిబిరం దెబ్బతిన్న తర్వాత నేడు ఇవాళ ఏకపక్షంగా అమెరికా వాడు జాత్యహంకారానికి పురికొల్పుతున్నాడు. ప్రపంచం మొత్తం కూడా సామ్రాజ్యవాద దోపిడీ చేయబోతున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో నేడు ఇవాళ మనం చూసుకున్నట్లు ఇవాళ కూడా నీకు మోడీ చెబుతున్నాడు, ట్రంప్ చెప్పాడు ఏమని, మేము ఇరాన్ పైన ఏకపక్షంగా దాడి, ప్రపంచ పటంలో ఇరాన్ అనేది లేకుండా చేస్తామంటున్నాడు. అట్లానే గాజాలో ఇప్పటి వరకు వాళ్ళ అధికార లెక్కల ప్రకారమే దాదాపు 15,000 మందిని చంపేశారు. వాళ్ళలో అనేక మంది పసిపిల్లలు ఉన్నారు. ఆహారం లేనటువంటి పరిస్థితి, దుర్భరమైన పరిస్థితుల్లో పాలస్తీనా ఉన్నది. ఆనాడు పాలస్తీనా భూభాగాన్ని ఇజ్రాయెల్కి ఇస్తుంటే మన భారత జాతిపిత మహాత్మా గాంధీ తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని నేడు ప్రపంచవ్యాప్తంగా నీకు పాలస్తీనాకు న్యాయమైన మద్దతు మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ నెల 17వ తారీఖున దేశవ్యాప్తంగా వామపక్షాలన్నీ కూడా సేవ్ పాలస్తీనా, పాలస్తీనాను రక్షించండి అని ఒక పిలిపించి దాంట్లో ఈ కార్యక్రమాన్ని యావత్ ప్రజానీకం విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.